17 సంవత్సరాలైనా పూర్తి కాని ఘట్కేసర్ రైల్వే బ్రిడ్జి అబ్బసాని యాదగిరి యాదవ్ ఆవేదన. 17 ఏళ్లు ఒక తరం మారిపోయింది. కానీ మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ రైల్వే బ్రిడ్జి మాత్రం పూర్తి కాలేదు. అధికారుల అలసత్వానికి, పాలకుల నిర్లక్ష్యానికి ఇది సజీవ సాక్ష్యం. 18 నెలల్లో పూర్తి కావలసిన పనికి 18 ఏళ్లు కావస్తున్నా మోక్షం కలగడం లేదు. మా ప్రాణాలు గాల్లో దీపాలా అంటూ ఘట్కేసర్ జనం ఇప్పుడు రోడ్డెక్కుతున్నారు. ఘట్కేసర్ పట్టణ ప్రజలు 17 ఏళ్ల నరకయాతనపై ఆగ్రహం కట్టలు తెంచుకుంటుంది. అధికారులు కుంభకర్ణ నిద్ర వదలాలని, వెంటనే బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. మొదటి కాంట్రాక్టర్ 16 ఏళ్లు కాలయాపన చేస్తే కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్ 5 నెలలకొకసారి స్లాబ్ వేస్తూ నాంచుడు ధోరణి ప్రదర్శిస్తున్నారు. ఈ లెక్కన మరో రెండేళ్లైనా బ్రిడ్జి పూర్తయ్యేలా కనిపించడం లేదు. వేలాది మంది పాఠశాల, ఇంజనీరింగ్ విద్యార్థులు ప్రతిరోజు ప్రాణాలకు తెగించి రైల్వే ట్రాక్ దాటుతున్నారు. రేపు ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యత ఎవరిది? బ్రిడ్జి లేక పట్టణంలోకి బస్సులు, అంబులెన్సులు రాలేకపోతున్నాయి. అత్యవసర సమయంలో వైద్యం అందక ప్రాణాలు పోతుంటే పాలకులు ఏం చేస్తున్నారని ప్రజలు నిలదీస్తున్నారు. వ్యాపారాలు దెబ్బతిని స్థానికులు ఆర్థికంగా చితికిపోతున్నారు. ఇక ఈ కార్యక్రమంలో బ్రిడ్జి బాధితుల సంఘం ప్రజలు, నష్టపోయిన వాళ్ళు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సీనన్న కొంచెం వెనకరా.
ఎక్కడో నత్తనడక నడుస్తూ ఉంది. అది కూడా మనం నియంత్రణ చేయాల్సిన అవసరం లేదు. మాకు ఈ బ్రిడ్జి పని మొదలు పెడతారా పెట్టరా అని నిరంతర కార్యక్రమాలు మనం తీసుకోగలిగితే ఇది పెద్దగా ఉంటుంది. ఇది రెండు అంశాలు మనం, ఒకటేమో బ్రిడ్జి, తర్వాత స్కూలు. ఇది ఇప్పుడు అనుకున్నాం 1100 సంవత్సరాల క్రితమే మంది ఒక చరిత్ర కలిగిన ప్రదేశం అంటున్నాం. నేను కూడా గతంలో ఆ చరిత్ర తిరిగేస్తే నాకు కొన్ని విషయాలు తెలుసు. ఇన్ని విషయాలు తెలిసి కూడా మనం ఎందుకు గమనం ఉండాలి? ఇక్కడ కూర్చున్న 200 మంది దాదాపు
సమస్య ఇది. గత 13 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి ఈ సమస్యను మేము ఇంకా ఓపిక నశించింది కనుక ఈ పాంప్లెట్ రిలీజ్ చేసుకుంటా ఒక 15 రోజులు టైం ఇవ్వదలుచుకున్నాం ప్రభుత్వానికి. ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఏదైతే నిర్లక్ష్యం ఏదైతే చేస్తుందో, అధికారుల నిర్లక్ష్యం, ఇది అధికారులు ఎమ్మెల్యే వీళ్ళ నిర్లక్ష్యంతో నడుస్తుంది కనుక ఈ దాని మీద పెద్ద ఎత్తున ధర్నా చేయాలని డిసైడ్ అయినాం. మొత్తం మీద ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల దగ్గరికి ప్రతి ఇంటికి వెళ్తాం, ఈ పాంప్లెట్ తీసుకొని పోయి వాళ్ళని మోటివేషన్ చేసుకుంటా వాళ్ళందరినీ కూడా హైవే దిగ్బంధం కోసం సమాయత్తం కావాలని చెప్పేసి 15 రోజుల కార్యాచరణ డిసైడ్ చేసి ప్రతి వార్డుకి వెళ్తాం, ప్రతి బస్తీకి వెళ్తాం, వాళ్ళందరినీ ఒక యూనిటీ తయారు చేసి ఈ ఫ్లైఓవర్ను సాధించుకోవాలనే ఉద్దేశంతో ఇది ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఇది ఖచ్చితంగా ఫైనల్గా ఫ్లైఓవర్ దిగ్బంధం, హైవే దిగ్బంధం, అవసరమైతే ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేసైనా ఈ 2-3 నెలల లోపలనే బ్రిడ్జ్ కంప్లీట్ కావాలి. ఈ 2-3 నెలల లోపలనే బ్రిడ్జ్ కంప్లీట్ కావాలి. మా ఉద్దేశం ఒకటే, మేము కోరుకునేది ఒకటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దయచేసి ఇక్కడ కేటాయించాల్సింది 4-5 కోట్లు మాత్రమే. ఇప్పుడు ఏదైతే కాంట్రాక్టర్ సాల్వెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినా 9 కోట్లు 10 కోట్ల బ్రిడ్జిని చేయలేకపోతున్నా అంటే ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్తున్నాం. ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్తున్నాం. ఇప్పుడు వేసే సామాను కూడా ఆయన తీసుకొని పోతుండు, మళ్ళీ రిటర్న్ ట్రక్ తెప్పించి ఆ సామాన్ మొత్తం తీసుకొని పోతుండు. హైవేలో పని చేస్తుండు. హైవేలో 50 కోట్ల పని చేయడానికి నీకు చేతనవుతుంది, ఇక్కడ 9 కోట్ల పని క్లియర్ చేయడానికి చేతనైతలేదంటే దీని వెనుక ఏ నాయకుడు ఉండు, ఎవరు నడిపిస్తుండు, కాంట్రాక్టర్ని ఎవరు తెచ్చారు? ఈ కాంట్రాక్టర్ను ఆయన అంటే ఏమంటాడు, బలవంతంగా నన్ను చేపించినా అని చెప్తున్నా. ఆయన బలవంతంగా చేపించింది అంటే నీకు బలవంతంగా చేసినప్పుడు నువ్వు సాల్వెన్సీ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తావు, ఇచ్చినోడు ఎందుకు పని చేయవు? దీని వెనుక అధికారులు మొత్తం నిర్లక్ష్యం వహిస్తారు కనుక దీన్ని సీరియస్గా ఇమీడియట్గా 2-3 నెలల లోపల పని కంప్లీట్ కావాలి. మేము బాధలు ఓపిక పట్టినంతసేపు పట్టినాం. 17 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి మా ఇన్ఛార్జీలు కూడా, మా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.